జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 42వ భాగము. లంకానగర ద్వారములను రక్షిస్తున్న సైనికులు పరుగు పరుగున రావణుని వద్దకు వెళ్ళి వానరసేనలు లంకను ముట్టడించినవని తెలియజేశారు. వెంటనే రావణుడు నగర రక్షణకు తగిన ఏర్పాట్లు చేశాడు. ప్రాకారము మీదికి ఎక్కి వానర సైన్యమును చూశాడు. లంకానగరమును చుట్టుముట్టిన వానర సేనలను చూశాడు రావణుడు. ఈ వానర సైన్యమును ఎలా జయించడము అని ఆలోచనలో పడ్డాడు రావణుడు. అంతలోనే ధైర్యం తెచ్చుకున్నాడు. సకల ఆయుధములతో సుశిక్షితులైన రాక్షసుల ముందు కేవలము రాళ్ళు కొమ్మలతో యుద్ధము చేసే వానరులు నిలబడలేరు అని ధీమాతో ఉన్నాడు రావణుడు. వానర సైన్యమునకు సూచనలు ఇస్తున్న రాముని చూశాడు. రాముడు కూడా రాక్షస సైన్యములతో రక్షింపబడుతున్న లంకను తేరిపారా చూశాడు. లంకను చూడగానే అందులో ఉన్న సీత గుర్తుకు వచ్చింది రామునికి. నా కొరకు కదా సీత కటిక నేల మీద నిద్రిస్తూ రాక్షసుల చెరలో ఉన్నది అని దుఃఖపడసాగాడు. అంతలోనే తేరుకున్నాడు రాముడు. కర్తవ్యమును స్మరించుకున్నాడు. వానరులకు యుద్ధము గురించి సూచనలు అందజేస్తున్నాడు. రాముని అనుజ్ఞ కాగానే వానరులందరూ దిక్కులు పిక్కటిల్లేటట్టు సింహనాదము చేశారు. లంకా నగరమును నేలమట్టం చేస్తాము అని రంకెలు వేయసాగారు. వానరులందరూ చేతికి అందిన పెద్ద పెద్ద వృక్షములు, బండలు, శిఖరములు పెకలించి ఆయుధములుగా ధరించి ఉన్నారు. వారందరూ లంక వైపు దూసుకుపోతున్నారు. ప్రాకారములను, నగరముఖ ద్వారములను చేతులతోనూ వృక్షములతోనూ బండరాళ్లతోనూ పగలగొడుతున్నారు. ప్రాకారము చుట్టూ ఉన్న కందకములను చెట్లతోనూ బండలతోనూ మట్టితోనూ పూడ్చారు. వానరులందరూ లంకానగరంలోకి చొచ్చుకుపోసాగారు. లంకలోని బంగారు ముఖద్వారములను పగలగొడుతున్నారు. ప్రాసాదములను, వాటి మీద ఉన్న శిఖరములను, గోపురములను నేలమట్టం చేస్తున్నారు. ఆ వానరులు ఎగురుతూ దుముకుతూ అరుస్తూ నగరంలోకి ప్రవేశిస్తున్నారు. వానర వీరులలో వీరబాహుడు, సుబాహుడు, నలుడు, పనసుడు అనే నలుగురు సైన్యాధిపతులు లంకానగర ప్రాకారమును ఆక్రమించారు.
కుముదుడు అనే సేనానాయకుడు తన సైన్యముతో లంకానగరమునకు ఆగ్నేయ భాగమున ఉన్న ప్రాకారమును ఆక్రమించాడు. కుముదునికి సాయంగా ప్రసభుడు, పనసుడు తమ తమ సేనలతో నిలబడ్డారు. మహావీరుడైన శతబలి 20 కోట్ల వానరులతో దక్షిణ ద్వారమును, నైరుతి దిక్కున ఉన్న ప్రాకారమును అడ్డుకున్నాడు. తార తండ్రి సుషేనుడు నైరుతి ద్వారమును కోటి కోట్ల వానరులతో ఆక్రమించాడు. రాముడు, లక్ష్మణుడు, సుగ్రీవుడు ఉత్తర ద్వారమును ఆక్రమించారు. మహాపరాక్రమశాలి అయిన ధూమ్రుడు రామునికి సాయంగా రాముని పక్కనే కోటి భల్లూక సేనతో నిలిచి ఉన్నాడు. గదాధారి అయిన విభీషణుడు కూడా రామునికి అండగా ఉత్తర ద్వారము వద్ద నిలబడి ఉన్నాడు. వానర శ్రేష్ఠులైన గజుడు, గవాక్షుడు, గవయుడు, శరభుడు నలువైపులా తిరుగుతూ సేనలను పర్యవేక్షిస్తున్నారు. వానర సైన్యము లంకను నలువైపుల నుండి ముట్టడించడం చూసి రావణుడు కోపంతో ఊగిపోయాడు. తన సేనలకు వానరులను అడ్డుకొమ్మని ఆదేశాలిచ్చాడు. రావణుని ఆదేశములను విన్న రాక్షసులు భయంకరంగా అరుస్తున్నారు, కేకలు వేశారు, రణభేరులను దిక్కులు మార్మోగేటట్టు మ్రోగించారు. వేల కొలది శంఖములను ఒక్కసారి పూరించారు. రాక్షస సేనలు వానరులతో యుద్ధమునకు బయలుదేరాయి. లంకానగరము బయట వానరసేనలు, లంకానగరము లోపల రాక్షస సేనలు చేస్తున్న సింహనాదములతో మలయ పర్వతము మార్మోగిపోయింది. భేరీ నినాదాలు, శంఖధ్వనులు, గజసేన ఘీంకారాలు, అశ్వముల శకలింపులు, రథచక్రములు చేయు ధ్వనులు, పదాతి దళములు అరిచే అరుపులతో లంకానగరము హోరెత్తిపోయింది. వానర రాక్షస యుద్ధము దేవాసుర యుద్ధమును తలపిస్తూ ఉంది. రాక్షసులు వానరులను గొడ్డళ్లతోనూ, కత్తులతోనూ, శూలములతోనూ, గదలతోనూ, శక్తి ఆయుధములతోనూ కొడుతున్నారు. దానికి ప్రతిగా వానరులు రాక్షసుల మీద పెద్ద పెద్ద బండరాళ్ల వర్షము కురిపిస్తున్నారు. ఒక్కొక్క వానరుడు పర్వత శిఖరములను, పెద్ద పెద్ద వృక్షములను పెకలించి తెచ్చి రాక్షసుల మీద పడవేస్తున్నారు. ప్రాకారము మీద నిలబడ్డ రాక్షస వీరులు రావణునికి జయజయ ధ్వానాలు పలుకుతూ వానరులను చించి చెండాడుతున్నారు. దానికి కోపించిన వానరులు ప్రాకారముల మీదికి ఎగిరి అక్కడ నిలబడి ఉన్న రాక్షసులను తమ వాడి అయిన గోళ్లతో చీలుస్తున్నారు. ఆ విధంగా జరుగుతున్న యుద్ధములో రాక్షసుల వానరుల రక్తముతో తడిసి నేల అంతా బురద బురద అయింది. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 42వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.